హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం. ఇది చింతలకుంట గేదెల మార్కెట్ వీడియో. ఈ చింతలకుంట గేదెల మార్కెట్ హైదరాబాద్లోని ఎల్బీ నగర్ దగ్గర సమీపంలో ఉంటుంది. ఇక్కడ ఆంధ్ర ముర్రా జాతి గేదెలు, హర్యానా ముర్రా జాతి గేదెలు twenty four by seven three sixty five days అమ్మకానికి అయితే ఉంటాయి. ఆవుల్లో చూసుకున్నట్లయితే మీకు గిరి ఆవులు ఎక్కువగా ఉంటాయి. గిరి ఆవులు ఎక్కడ ఎక్కువ దొరుకుతాయి అంటే ఈ చింతలకుంట మార్కెట్లోనే దొరుకుతాయి. హెచ్ఎఫ్, జెర్సీ, సాహివాల్ ఆవులు కూడా ఉంటాయి. వాటితో పోల్చుకుంటే ఈ గిరి ఆవులు చాలా ఎక్కువగా ఉంటాయి. గేదెలు ఆంధ్ర ముర్రా, హర్యానా ముర్రా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద షెడ్లు ఉంటాయి. ఆ షెడ్లలో వ్యాపారస్తులు గేదెలను, ఆవులను తీసుకొచ్చి వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ మార్కెట్లో గేదెలు అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అమ్మకానికి అయితే ఉంటాయి. ఈ చింతలకుంట మార్కెట్లో పాడి గేదెలు ఓన్లీ ఎక్కువగా ఉంటాయి. ధరల విషయం చూసుకున్నట్లయితే ఈ మార్కెట్లో పాడిచ్చే గేదెలు లక్ష నుండి లక్ష యాభై, లక్ష డెబ్బై, రెండు లక్షల వరకు కూడా ఉంటాయి. గేదె పాల కెపాసిటీని బట్టి వీళ్ళు రే రేట్ అయితే చెప్తూ ఉంటారు. హర్యానా ముర్రా జాతి గేదెలతో పోల్చుకున్నట్లయితే ఇక్కడ ఆంధ్ర ముర్రా జాతి గేదెలు అయితే చాలా రేట్ అయితే తక్కువగా ఉంటుంది. హర్యానా ముర్రా జాతి గేదెలు అయితే ఇక్కడ రెగ్యులర్గా దిగుతూ ఉంటాయి. చూడు గేదెలు ఎప్పుడైనా రేరుగా ఉంటాయి. ఇక్కడ కొంతమంది రైతులు సూడి గేదెలు ఇచ్చి పాడి గేదెలను తీసుకెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు మాత్రమే ఇక్కడ చూడు గేదెలు అయితే ఉంటాయి. లేకపోతే సూడి గేదెలు చాలా తక్కువగా ఉంటాయి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న గిరావులు వచ్చి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ రేటు విషయం చూసుకున్నట్లే అరవై వేల నుండి ఎనభై వేలు, తొంభై వేలు వరకు చెప్తారు గిరావులు, పాలనిచ్చే కెపాసిటీని బట్టి. ఇక్కడ కనిపిస్తున్న గిరావు వచ్చి పూటకి ఆరు లీటర్ల పాలు ఇస్తుందండి. ఇదైతే బేరం అయితే అయిపోయింది. చూడండి, ఇది దీన్ని రెండు రోజులు అయిందంట. చూడండి, ఇది మార్కెట్లో గేదెలను కానీ ఆవులు కానీ ఏవైనా కొనేటప్పుడు మనకు తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి కొనడం అనేది మంచిదండి. ఇక్కడ కనిపిస్తున్న గిరావులు మొత్తం అన్ని సేల్ అయితే అయిపోయినాయండి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఒకటో రెండు అయితే ఇంకా సేల్కి అయితే ఉన్నాయి. మిగతావన్నీ అమ్మకానికి అయితే అయిపోయినాయి. ఓ ఇక్కడ పెద్ద ఆయన అయితే గేదెకైతే పాలైతే తీస్తున్నాడు. ఇక్కడ పాల విషయం చూసుకున్నట్లయితే ఇది పూటకి ఏడు లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నాడు. రేటు విషయం అయితే లక్ష ముప్పై వేలు అని చెప్తున్నాడు. పాలను బట్టి ఇక్కడ రేట్ అయితే ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఆంధ్ర ముర్రా జాతి గేదెలండి. పూటకి ఏడు లీటర్లు, ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చేవి. అంతేనండి ఈ వీడియో ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కింద కామెంట్ చేయండి. నేను మళ్ళీ రేపు కొత్త వీడియోతో వస్తాను.